Hi, this is Lakshmi. Welcome to Sri BodyGranite Fitness Show. ఇవాళ చూసే టాపిక్ ఏంటిదంటే, చాలామందికి తెలియని టాపిక్, తెలిసి కూడా తెలియనట్టు నటించే టాపిక్ ఏంటిదంటే, ఈ జిమ్ చేస్తే Testosterone బాడీలోకి పెరుగుతుందా తగ్గుతుందా? చాలామందికి ఏంటంటే జిమ్ చేస్తున్నప్పుడు Testosterone అనేది అందరూ తగ్గిపోతుంది అని చెప్పి అసలు చాలామందికి అపోహ ఉంటుంది. అసలు జిమ్ చేసిన వాళ్ళకి మజిల్ లేకదు, లేకపోతే ఇలాంటివన్నీ అపోహలు అనమాట. పిల్లలు పుట్టరు, లేకపోతే ఇలాంటివన్నీ చాలా వరకు ఉంటాయి. ఇవన్నీ అపోహలను పంచులు అవుట్ చేస్తాం. ఎలా? చిన్న సింపుల్ లాజిక్ సార్. ఏంటిదంటే, మనం ఫస్ట్ ఏంటంటే మన బాడీ హెల్తీగా ఫిట్గా ఉండడానికి ఎక్సర్సైజ్ అనేది చేస్తాం. హెల్తీగా ఫిట్గా ఉన్నట్లయితే మన బాడీలో ఏంటంటే హార్మోన్స్ అన్నిటిని కూడా చక్కగా ఒక దారిలోకి తీసుకురావడానికి జరుగుతూ ఉంటుంది. సో హార్మోన్స్ అనేది కరెక్ట్గా ఉంటే అన్నిటి కూడా బేస్ వర్కౌట్ అవుతుంది. సో Testosterone కూడా బూస్ట్ అవుతుంది. టెస్టోస్టెరాన్కి బూస్ట్ అవడానికి ఒక్క రీజన్ ఏంటిదంటే, ఒకే రీజన్ జిమ్ చేస్తే కాదు, జిమ్ చేస్తే ఇంకా పెరుగుతుంది. ఎటువంటి స్ట్రెస్ లేకోకుండా మన ఆరోగ్యం గురించి మనం ఎక్కువ ఫైటింగ్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా Testosterone అనేది బూస్ట్ అవుతుంది. Testosterone బూస్ట్ అవడానికి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఉంటే ఎప్పటికీ కాదు. సో హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ లేకోకుండా చేసుకోవాలంటే, స్ట్రెస్ లేకోకుండా చేసుకోవాలంటే ఏదైనా ఒక యాక్టివిటీ ఉండాలి. ఈ జిమ్ ఒక్కటైనా కాదు, ఏదైనా ఒక యాక్టివిటీ ఉండాలి. ఆ యాక్టివిటీ ఉండడం వల్ల మన బాడీలో ఏమవుతుంది, Testosterone కౌంట్ అనేది పెరుగుతుంది. ఎప్పుడైతే Testosterone కౌంట్ పెరుగుతుందో మన బాడీలో, అప్పుడు మనకి ఎక్కువగా బాడీలో బ్యాలెన్స్ అయ్యి మన Testosterone పెరగడం వల్ల మనకి పిల్లలు పుట్టడానికి కానీ లేదంటే ఛాన్సెస్ అనేది ఉంటుంది. సెకండ్ థింగ్ is అండి, చాలామంది ఉమెన్స్ కూడా ఏంటంటే పీసీఓడి పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అయిపోతాయి. పీసీఓడి పీసీఓడి ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఏంటంటే బాడీలో కూడా ఈస్ట్రోజన్ లెవెల్ అనేది తగ్గిపోతుంది. అంటే ఇన్సులిన్ లెవెల్ అనేది తగ్గిపోవడం వల్ల వాళ్ళ బాడీలో ఏంటంటే పీసీఓడి పీసీఓఎస్ అనేది ఏర్పడుతుంది. చాలామంది 100కి 70% మంది మాత్రం ఈ పీసీఓడి పీసీఓఎస్ ప్రాబ్లంలో ఉంది. ఎందుకు సింపుల్ లాజిక్ ఏంటంటే ఏం లేదు, మన ఇంట్లో ఉండి మన వాళ్ళకి ఎక్కువ స్ట్రెస్ తీసుకోవటం, లేకపోతే ఏ టైంలో ఫుడ్ని మార్చుకోవటం, లేదా కంటిన్యూగా ఒకటే ఫుడ్ని ఇలా తీసుకోవడం వల్ల కానీ, లేదా కంటిన్యూగా లేట్ స్లీప్ చేయడం వల్ల కానీ, లేదంటే కంటిన్యూగా ఫోన్స్ ఎక్కువగా చూస్తాం కానీ, రేడియేషన్స్ ఎక్కువ ఉండటం వల్ల కానీ, ఇలాంటివి ఉండడం వల్ల హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయిపోతుంది. ఇన్బ్యాలెన్స్ అయిపోయి ఈ పీసీఓడి పీసీఓఎస్కి ప్రాబ్లమ్స్కి దారితీస్తూ ఉంటుంది. సో ఇలాంటి అన్నిటికీ రీజన్కి అన్నిటిని ఫైట్ చెప్పాలి, అన్నిటికీ కరెక్ట్గా దారిలో పెట్టుకోవాలంటే ఫస్ట్ రీజన్ ఏంటంటే ఏదైనా ఒక ఎక్సర్సైజ్, ఏదైనా ఒక యాక్టివిటీ అనేది చేయాలి. ఈ యాక్టివిటీ చేసినట్లయితే మనకు 100% మన బాడీలో Testosterone కానీ ఇన్సులిన్ కానీ ఇవన్నీ కూడా హైక్ అవుతూ ఉంటాయి. పీసీఓడి ప్రాబ్లమ్, హార్మోన్స్కి సంబంధించిన ఏ ప్రాబ్లమ్స్ అయినా మనకి కంట్రోల్కి వస్తాయి. హార్మోన్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కంట్రోల్ వచ్చినట్లయితే మీ బాడీలో హెల్తీగా ఫిట్గా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఫస్ట్ బేసికల్గా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటిదంటే, మీరు ఫస్ట్ వచ్చేటప్పుడు ఫస్ట్ ప్రాపర్గా స్లీప్ ఉండాలి, ప్రాపర్గా ఫుడ్ ఉండాలి. Proper food and proper sleep, ఈ రెండు ఉన్నట్లయితే మీరు సుఖం ఆరోగ్యంగా ఉన్నట్లయితే. ఆ తర్వాత దాన్ని నిలబెట్టుకోవడానికి, కంటిన్యూ చేయడానికి దానికి మీరు ఏదైనా ఒక హెల్తీ ఫిట్నెస్ ఉంటే, మన బాడీలో స్వెట్ పెట్టడం వల్ల, మన హెల్తీగా ఏదైనా ఎక్సర్సైజ్ చేయడం వల్ల మ్యాక్సిమం బాడీ ఏమవుతుంది, యాక్టివేషన్ అవుతుంది. యాక్టివేషన్ మన హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఉన్నాయన్నీ బ్యాలెన్స్ అయ్యి కరెక్ట్గా మనం ఆరోగ్యంగా ఉండడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో మనకి ఏంటంటే మనకి ఎసిడిటీ కానీ, ఇలా ఇన్సులిన్ బ్యాలెన్స్ కానీ, ఇలాంటివన్నీ ఏం లేకోకుండా, బీపీ కానీ ఇలాంటివన్నీ ఏం ఉండవు. సో ఇవన్నిట్లో ఏం లేకోకుండా కరెక్ట్గా బ్యాలెన్స్గా ఉండడానికే ఈ ఎక్సర్సైజ్ అనేది చేస్తే పెరుగుతుంది. ఎక్సర్సైజ్ చేయడం వల్ల Testosterone పెరుగుతుంది, కానీ ఎక్సర్సైజ్ చేయకపోతే Testosterone తగ్గ. ఏంటంటే కొందరికి ఏమవుతుందంటే ఓవర్లోడెడ్, ఓవర్ బర్డెన్ అయిపోతుంది. ఓవర్ బర్డెన్ అయిపోవడం వల్ల వాళ్ళ బాడీలో స్ట్రెస్ లెవెల్స్ అనేది ఎక్కువ అయిపోవడం వల్ల బాడీలో వాళ్ళకి ఏంటంటే ఈ Testosterone లెవెల్ అనేది తగ్గిపోతుంది. Testosterone లెవెల్ తగ్గకుండా బూస్ట్ చేయాలంటే ఒకటే థింగ్, మంచి ఫుడ్ తినండి, రోజు ఏదో ఒక ఎక్సర్సైజ్ చేయండి, ఏదో ఒక యాక్టివిటీ చేయండి, స్ట్రెస్ లేకోకుండా జీవితాన్ని గడపండి, అంతే. అప్పుడు మీకు ఆటోమేటిక్గా మీకు బూస్ట్ అవుతుంది testosterone. Thank you for viewers and thank you.